మరో BreakingNews చూస్తున్నాం. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలో నకిలీ మద్యం కేసుకు సంబంధించి ఒక కర్ణాటక మహిళ ఆడియో వైరల్ గా మారింది. రెండు వేల ఇరవై మూడు నుంచి కల్తీ మద్యం తయారు చేస్తున్నట్లు కర్ణాటక మహిళ ఆడియో ద్వారా తెలిపింది. కర్ణాటక రాష్ట్రం కైవారంలో దేవరింటి రామకృష్ణారెడ్డి, గిరిధారెడ్డి, జయచంద్రారెడ్డిలకు రీసార్ట్లు ఉన్నాయని కల్తీ లిక్కర్ గురించి చర్చించుకునేవారని పేర్కొంది. ఏడాది గడిస్తే కల్తీ లిక్కర్లో వంద కోట్లు ఆదాయం వస్తుందని చెప్పింది. తంబళ్లపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే ఎస్ఐ లోకనాథ్ రెడ్డి కేసు నమోదు చేయలేదని ఆరోపించింది. ఈ విషయాలు బయటకు తెలిస్తే తనకు ప్రాణహాని ఉందని మహిళ ఆవేదన వ్యక్తం చేసింది.
ఏ అవి క్యాన్స్ ఫుల్ ఇంకా క్యాన్ పెట్టరా.
అది இந்த கேன் இருக்கு.
చేస్తాను.
முதல்ல.
భాష.